Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. మొత్తం అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛన్ అయితే ఇస్తాం, పింఛన్ అయితే పెంచి అనేసి. కాబట్టి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి కాబట్టి శుభా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరికి ఇస్తారు దానిపై ఏడో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలకం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తం telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. మొత్తం అయితే గత ప్రభుత్వం telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పెన్షన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు సంవత్సరం రోజులు పూర్తవుతుంది కాబట్టి ఇంకా చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి కాబట్టి ఇది శుభ అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎం అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. డిసెంబర్ నెల సంబంధించింది కాబట్టి ఇది శుభ అని చెప్పొచ్చు. మనకైతే కొంతమంది అధికారులు అయితే ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట కొత్త పింఛను, అంటే పెంచిన పింఛను. కొంతమందికి అధికారులు అయితే పెంచిన పింఛన్ అయితే బ్యాంకులో జమ చేస్తారంట పింఛన్ డబ్బులు. కాబట్టి ఇది శుభ అని చెప్పొచ్చు. మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. కాబట్టి మొత్తం అయితే ఈ రోజు నుంచి అయితే డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. మరి కాసేపట్లో పింఛన్ అయితే పెంచి చేయూత పథకం పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ఈ రోజు నుంచి కొత్త పింఛన్ ఇస్తున్నారు అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్కాన్ చేసుకోండి. Thank you watching, thank you.